కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 2 లక్షలు runafi చేస్తా అని చెప్పిండు revanthreddy. అయిందా కాలేదా?
కాలేదు. runafi చేస్తా అన్నాడు, runafi కాలే. rythubandhu లేదు, ఏది లేదు. మాకు కాలువల సౌకర్యం ఇస్తామన్నది, ఇల్లు ఇస్తామన్నది, తెల్ల రేషన్ కార్డు ఇస్తామన్నది, లేని వాళ్ళకు అది కూడా లేవు, ఏమి లేవు. వచ్చిన పాలన కానీ చెప్పుడు కానీ చేసుడు అయితే ఏం లేవు.
ఇంత ఈ 9 నెలల్లోనే.
9 నెలలు ఏ పార్టీ చేసి అప్పుడు kcr ఉన్నప్పుడు అంత కొంత చేసిర్రు కానీ మాకు ఏది rythubandhu లేదు.
ఏం చేసిండు kcr? ఏం చేసిండు?
ఆ rythubandhu చేసి runafi చేసిన వాళ్ళకి చేసిన కొంతవరకు అయింది, కొంతవరకు అయింది.
కానీ వీళ్ళు కూడా చేస్తా ఉన్నారు కాదా పెద్ద?
ఇప్పుడు చేస్తున్న ఏంటంటే కొందరికి అది పావులంతు కూడా కాలే. ఇప్పుడు ఉన్న వాళ్ళకు చేసిన వాళ్ళకు నవ్వుతురు, లేని వాళ్ళకి ఎడుతుర్రు. ఇప్పుడు మాకు కారుకు 5,000 రూపాయలు పడేది, ఇప్పుడు 5,000 లేదు, ఒక రూపాయి కూడా లేదు. ఇప్పుడు మళ్ళీ యాసంగి మళ్ళీ ఒక్కొక్క కారుకు వచ్చేది, వానకాలం పోయింది, ఇప్పుడు మళ్ళీ యాసంగి దగ్గరికి వచ్చింది.
ఆ పొలం మొత్తం ఎండుకోపోయింది, నెర్రలు వారుతా ఉన్నది కదా, ఎందుకని?
మొత్తం పొలం కూడా నీళ్ళు లేదు, కాలువ కూడా నీళ్ళు లేవు. మాకు నీళ్ళు లేక, నీళ్ళు లేక.
నీ లేక.
అప్పుడు ఉన్నప్పుడు kcr ఉన్నప్పుడు కాలువ ఇటు పంపించేది, సెర్లు నింపేది. ఇప్పుడు సెర్ల లేదు, ఏమి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కానీ చేసుడు ఏమి లేదు కూడా చెప్పుడికే. ఇది పని అయితే చెప్పుకుంటా పోతురు కానీ ఇది చేస్తాం అది చేస్తామని చేస్తారేమని జనం మారవాలని ఒకసారి మారిండ్రు.
వాళ్ళు చెప్పుకుంటా పోతాలా?
కానీ పని ఏం చేస్తాం ఏమి లేదు. ఇప్పుడు చెప్పుడు ముచ్చట్లు కానీ చేసుడు వెళ్తే ఏమి లేదు.
మరి వాళ్ళు అన్ని చేస్తున్నాము చేస్తున్నాము అనుకుంటా మాట్లాడుతూ ఉన్నారు కదా, మరి ఏమేం చేసిళ్ళు, ఏమేం చేయలేదు?
అప్పుడు kcr ఉన్నప్పుడు మాకు rythubandhu పడతలేవు, మాకు runafi కాలేదు. అక్కడ ఈఎస్ఆర్ దగ్గర పోతే ఎవరికి కాలేదు, ఎవరికి కాలేదు.
runafi అయిందంటగా అందరికి.
రూపాయల పావులంతో అయింది, రూపాయల పావులంతో అయింది.
వాళ్ళే చెప్తా ఉన్నారే, మూడు విడతల్లో మొత్తం కంప్లీట్ చేసిల్లట.
3 ఇంటిదల వచ్చింది కానీ మాకు ఒక్క రూపాయి కాలేదు. రూపాయల పావులంతో అయింది, బారణంతో అట్లే ఉన్నది. ఏమైనా ఈఎస్ఆర్ దగ్గర పోతే అంటే మాకు ఏ పైనుండి వస్తేనే మేము ఇస్తాం, లేకుంటే లేదు. బ్యాంకులో అట్లా బ్యాంక్ ఏమంటాడు, పైనుండి ఆర్డర్ వస్తే మేము చేస్తాం, మాకాడ ఏం లేదని వాళ్ళు అంటారు. ఇటు అటు తిరుగుకుంటా తిరుగుకుంటా ఇక మేము అట్లే ఉన్నాం. చేసుడు మాత్రం ఏమి లేదు. ఈ చెప్పుడు కానీ revanthreddy కానీ మా వచ్చుడు పని అయితే ఏమి లేదు.
మళ్ళీ గెలిపిస్తారా ఇప్పుడు లోకల్ బాడీ సర్పంచ్ ఎలక్షన్ వస్తా ఉన్నది కదా.
ఇక ఏమి గెలుతారు, ఇక గెలుతాడు, ఇక సర్పంచ్ గెలుతాడు. ఇక kcr ఉన్నప్పుడు అంత కొంత మాకు సాయం ఉండే కానీ ఇప్పుడైతే మాకు ఏం లేదు. ఇప్పుడు మా చేర్లు ఇప్పుడు గింత ఈ పొలం కూడా ఎండిపోయింది, మొత్తం నీళ్లు పెర్రబాసినాయి. ఇట్లా కాళ్ళు వస్తే మాకు ఆ బోర్లో కూడా నీళ్ళు వచ్చేది. ఇప్పుడు నీళ్లు లేదు, ఏమి లేదు. ప్రస్తుతానికైతే నీళ్లు మాత్రం సౌకర్యం పంపించిండు, నీళ్లు పంపించిండు.
దాకర్రా పంపించండి నీళ్ళు.
సెల్లు ఫోన్లు చేసి ఇస్తే ఆడ పోతే చెప్తే సార్ మాకు నీళ్ళు కావాలంటే నీళ్ళు ఇడిచిపెట్టేది.
మరి ఈమె కన్నా ఫోన్ చేయకపోయిల్లా?
ఇక ఫోన్ చేస్తే ఒకసారి పిలిపించి ఇక మొన్న ఇక మళ్ళీ ఇవాళ పంపించింది. పంపిస్తే ఇప్పుడు ఏమవుతుంది, 3 రోజులు వస్తుంది, 4 రోజులు మళ్ళీ 10 రోజులు ఎండిపోతుంది.
అన్ని ఎండుకోపోయిన తర్వాత.
3 రోజులు వస్తుంది, మళ్ళీ 10 రోజులు బంద్ పెడతారు. ఒక నెల 2 నెలల కంపల్సరీ నడితే కాలువలన్నీ ఎక్కడిదక్కడ పంపిస్తే బోర్లని వస్తాయి.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది కదా, సర్పంచ్ ఎలక్షన్, మళ్ళీ ఏ పార్టీకి ఓటేస్తారు?
ఇక పార్టీ అంటే ఇప్పుడు ఎవడు ముందు వస్తాడో వానికి, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ వస్తే వానికి ఓటేస్తాం అనుకున్నాం అంతే.
కాంగ్రెస్ వాళ్ళు ఏమైంది?
కాంగ్రెస్ ఏముంది, ఏమంత చెడగొట్టినామో అయిపోయింది మా పని కథం. మాకు ఏం లేదు. ఇక మా వాడు చెప్పిండు కానీ మాకు రూపాయి పని కాలేదు, రూపాయి పని కాలే.
రూపాయి పని కాలే.
రుణమాఫీ లేదు మాకు అసలు. అప్పుడు kcr ఉన్నప్పుడు కావలే, ఇప్పుడు కాలే మాకు. ఏమని అంటే మీకు అమౌంట్ పైనుండి ఎక్కువ ఉంటే వస్తున్నాయి, మళ్ళీసారి చేస్తాడు చేస్తాడు అంటే ఇగో సార్ దగ్గర పోతే ఏమంటాడు, ఏ పైనుండి ఆర్డర్ మీకే వస్తాయి అప్పుడు చెప్తాం కానీ మీరు ఏం చేయవద్దు అని వాళ్ళు అంటారు. మరి ఇప్పుడు ఇటు అటు తిరిగి తిరిగి సపరేట్ ఊరుకున్నాం. ఏముంది ఇక ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చేస్తుందో, revanthreddy ఏం చేస్తాడో, బ్యాంక్ వాడు ఏం చేస్తాడో సపరేట్ కూర్చున్నాం. ఇక వాడు వచ్చి మాకు మందులు ఇచ్చిన మేము చెప్తామని ఊరుకున్నాం.
మళ్ళీ kcr గెలిపిస్తారా ఒకవేళ?
kcr మళ్ళీ వచ్చినప్పుడు kcr వస్తాడు, కంపల్సరీ వస్తాడు.
వీళ్ళు రారు, వీళ్ళ పని అయిపోయింది,
రారు. అయిపోయింది, అయిపోయింది, ఖతం అయిపోయింది పని. ఇక చెప్పుడు వరకు కానీ పని అయితే
కాదు, ఇప్పుడు revanthreddy ఏమని చెప్తా ఉన్నాడు అంటే 10 సంవత్సరాలు మళ్ళీ మేమే ఉంటాము, మేము 6 గ్యారంటీలు నెరవేర్చినాం అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు.
6 గంటలు ఏముంది, ఒక బస్సు ఫ్రీ, ఒక గ్యాస్ అయిన వాళ్ళకి అయినాయి, కాలే కాలేగో, 200 యూనిట్లు కొందరికి అయినాయి, అది కూడా కాలే. రుణమాఫీ అంటే పావలంతో అయింది, బారలంతో అటే ఉన్నాయి. చెప్పుడు వరకు అయితే మాత్రం ఉన్నది కానీ చేసుడు అయితే ఒకటి లేవు, ఒక్కటి లేదు.
ఒక్కట్లేదు, చెప్పుకుంటా పోతా
చెప్పుకుంటా పోతున్నావు. ఇప్పుడు కూడా చేస్తామంటారు కానీ చేసి చూపించలేరు.
కొట్లాట్ల పెడుతుండు కదా అందరికి.
కొట్లాట పెడితే ఏముంది, వాడు అట్లా చెప్పుకుంటా ఉంటాడు, ఈడ ఈడ పట్టుకొని ఉన్నాం మేము. ఏం లేదు, చెప్పుడు మాట ఉంది కానీ చేసుడు మాత్రం ఏమి లేదు. ఇక అయిపోయింది ఇక revanthreddy పని. మళ్ళీ 5 సంవత్సరాలు 4 సంవత్సరాల తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. చేస్తే మాత్రం వస్తాడు, ఈ మొత్తం చేయకుంటే మాత్రం ఖతం అయిపోయాయి, revanthreddy పని అయిపోయాయి.
ఇప్పుడు అయిపోయిందని తెలుస్తా ఉన్నదా లేదంటే
అందరికీ రుణమాఫీ చేస్తే మంచి వాడు. ఇప్పుడు పని చేస్తేనేగా మనకు అన్నం పెడితేనే కడుపు నిండుతుంది.
ఇప్పుడు rythubandhu రాలే అంటున్నావు కదా, rythubandhu ఈ టైం కల్లా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, kcr ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేదానే?
మాకు rythubandhu నెల ప్రతి 6 నెలలకు ఒకసారి వచ్చేది. 2 కింద వానాకాలం వచ్చేది, వానాకాలం పోయింది, మళ్ళీ యాసంగి వచ్చింది. ఇక ఏమిస్తాడు?
గోయిందా
గోయిందా. ఇకేం చేస్తారు, అంత కొంత మాకు పెట్టుబడికి వెళ్ళేది, కలపకుళ్ళకో ట్రాక్టర్ దున్నడానికో వెళ్ళేది. ఇక అప్పు తెచ్చి పెట్టుకుంటున్నాం, మా మందం మేము చేసుకుంటాం. ఇక మళ్ళా ప్రభుత్వం వచ్చినాడు, వారు ఓట్లు అడిగినాడు, జై kcr.